నేను peddapalli teja traders వేనండి. ఈరోజు మనం బొంపల్లి గ్రామానికి చెందిన dhadi komuraiah పొలం కాడ ఉన్నామండి. ఇది ఈ పొలం అంతా ఇతందే. ఇప్పుడు దాదాపు 10 ఎకరాలు ఉంటుందండి. కొమరన్న వచ్చేసి మన దగ్గరికి 5-6 సంవత్సరాల నుంచి మందులకు వస్తాడండి. మందులు మరి కొమరన్న మాటలను తెలుసుకుందాం. మన దగ్గర మందులు ఎట్లున్నాయి, పంట దిగుబడి ఎట్లా వస్తుంది, పెట్టుబడి పోయినసారికి ఈసారికి ఎక్కువైందో తక్కువైందో తెలుసుకుందాం. కొమరన్న చెప్పండి మీరు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోతుంది కానీ మంచిగా పొలం మంచిగా ఉన్నది. మనకి ఏ అంక లేకుండా మందులు మనం చెప్పిన మందు మనకి ఇస్తాండు. మంచిగా మందులు కొట్టుకుంటాం, అన్న టైంకి ఇస్తాండు, అన్న టైం కొట్టుకుంటాను. పొలం ఇప్పుడు మంచిగా ఉన్నది. 10 సంవత్సరాలు అన్నీ తెచ్చుకుంటాను మందులు.
ఈ మందులు ఏమైనా తక్కువ ఈసారి పెట్టుబడి ఏమైనా తక్కువైందా నీకు ఎక్కువైందా?
ఈ తాప తక్కువైంది పెట్టుబడి తక్కువైంది.
పెట్టుబడి తక్కువైందా? మొత్తం ఎన్ని ఎకరాలు నాటేస్తాను? పొలం ఎన్ని ఎకరాలు పెట్టినావు?
10 ఎకరాలు ఎత్తాన్న, 10 ఎకరాలు ఎత్తాన్న.
పత్తి ఎన్ని ఎకరాలు పెట్టినావు? పత్తి ఎన్ని ఎకరాలు పెట్టినావు అన్న?
పత్తి 3 ఎకరాలు.
3 ఎకరాలు. పత్తి ఎట్లున్నది ఈసారి?
పత్తి తాప కొద్ది దెబ్బతీసింది కానీ పొలం అయితే మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది. పత్తికి ఎంత పెట్టుబడి పెట్టినావు ఈసారి?
పత్తికి పెట్టిన అది లాస్ ఉన్నది.
లాస్ ఏ ఉన్నది. మరి ఎట్లా ఇప్పుడు దాన్ని పత్తి అమ్మినావా? ఇంట్లో ఉంచుకున్నావు పత్తి ఇంకా అమ్మినావా?
పత్తి అమ్మిన
ఎంత వచ్చింది ఎకరానికి? ఎన్ని క్వింటాలు వెళ్ళింది?
ఎకరాన 8 క్వింటాలు రాక వచ్చింది అంతే.
8 క్వింటాలు. ఇప్పుడు పొలం మరి ఎట్లున్నది అనుకుంటాను? పొలం ఈసారి ఇప్పుడు దగ్గరకు ఆల్రెడీ పొట్ట దశలు వచ్చింది. పొలం మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది, షైనింగ్ ఉన్నది, తెల్ల మంచి పచ్చగా ఉన్నది. ఈసారి నీకు దిగుబడి పోయినసారి కన్నా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నా, తక్కువ?
ఎక్కువ వచ్చినట్టు మనం అనుకున్నట్టు ఏమన్నా దగ్గర పోతాను, మందులు తీసుకుంటాను, టైం టైం కొట్టుకుంటాను, అనుకున్నట్టు నాకు పంట వస్తుంది. 10 సంవత్సరాల కొంచెం మంచిగా సూపర్ వస్తుంది.
ఇప్పుడు రైతులకు ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు మన షాప్ గురించి?
రైతులక మనం ఏమన్నా మా దగ్గర మందులు మనం అనుకున్నట్టు ఒక రోజు ముందు చెప్పుకున్నా కానీ మందులు అంటే మందులు ఇస్తాడు. అనుకున్నట్టు మనం వచ్చి మందు కొట్టుకోలేదు, తెచ్చి కొట్టుకున్నాక సూపర్ పంట వస్తుంది మనకు. మన దోక లేకుండా పంట వస్తుంది. నాకు ఎగురానా 50 బత్తాలు వెళ్తాయి. నమ్మకం.
ఇప్పుడు రైతులకు ఏం చెప్తావు? మా షాపుకు రమ్మని చెప్తావా? మందులకు ఎవరన్నా
ఏమన్నా షాప్ బంగారం అనుకుని పోవాలి. ఇంకా అన్న టైంకి మంచిగా మందులు ఇస్తాడు, మా టైం మనకు సూపర్ పంట వస్తుంది.
చూడండి, ఈ పొలం ఎంత షైనిష్ ఉన్నది, పచ్చగా పచ్చగా ఉన్నది, పుట్టకొచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు గుండు దశలు ఉన్నది. అందువల్ల రైతులందరూ మరి కొమరన్న సలహాలు పాటిస్తారని మేము కోరుకుంటున్నాం.